ఓం నమః శివాయ. మనం శివుడు అని అనుకున్నప్పుడు ఒక జటాజూటం, నీలకంఠం, త్రిశూలం చేత పట్టుకున్న రూపం మన కళ్ళ ముందు కనిపిస్తుంది. కానీ నిజానికి శివుడు ఎవరు? ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయనకు జన్మ ఎప్పుడు జరిగింది? ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. పురాణాలు ఇలా చెబుతున్నాయి. శివుడు జన్మ లేనివాడు. ఆయనకు తల్లి తండ్రి లేరు. ఆయన స్వయంభూ, అంటే స్వయంగా ప్రకటించిన పరమాత్మ. ఆ పరమేశ్వరుడిని ముల్లోకాలలో పూజిస్తారు. ప్రతి లోకానికి ఆది అంతం రెండింటినీ కూడా పరమేశ్వరుడు చూస్తాడని శివపురాణంలో వివరించారు. శివయ్య ముందు ఏ శక్తి అయినా పటాపంచలు కావాల్సిందే. అసలు పరమేశ్వరుడు ఎవరు? ఆయన ఎలా జన్మించాడు? ఆయన తల్లిదండ్రులు ఎవరు? గురువు ఎవరు? పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో బ్రహ్మ విష్ణు మధ్య రాక్షసుల బాధలు ఎక్కువయ్యాయి. చాలా బాధలు పడుతున్నారు. దైవ కన్యలను అవమానిస్తున్నారు. వీరి ఆగడాలను ఎలా అరికట్టాలి అనే విషయంలో బ్రహ్మ విష్ణువు ఇద్దరు చర్చించుకుంటున్నారు. హఠాత్తుగా మండుతున్న అగ్నిగోళంలా మహాదేవుడు వారి మధ్యకు వచ్చాడని బ్రహ్మపురాణంలో ఉంది. ఆయన రావడంతోనే ఓ పెద్ద శబ్దం వచ్చింది. ఆ అగ్నిగోళం ఒక పెద్ద స్తంభంగా మారింది. అప్పుడు పరమేశ్వరుడు, మీరు ఇద్దరు గొప్పవారు కదా, ఆ స్తంభానికి అంతం ఎక్కడ ఉందో కనుక్కోండి. ఇక మీదట వారే గొప్పవారిగా చెలామణి అవుతారని ఆ పరమేశ్వరుడు వారితో అన్నాడు. అప్పుడు బ్రహ్మ వెంటనే ఒక పక్షి రూపం తీసుకున్నాడు. ఆ స్తంభానికి దారి కనుక్కోవడానికి బయలుదేరుతాడు. మరోవైపు విష్ణువు వరాహ రూపం ధరించి స్తంభానికి అంతం ఎక్కడుందో కనుక్కోవడానికి బయలుదేరాడు. వారిద్దరికీ స్తంభానికి అంతం ఎక్కడుందో కనిపించలేదు. ఇద్దరూ వెనక్కి వచ్చారు. ఆ తర్వాత శివుడు తన అసలు రూపంలో వారిద్దరికీ కనిపించాడు. దాంతో బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ శివుడే గొప్పవాడని నిర్ధారణకు వస్తారు. ఈ స్తంభం కథ శివుని జన్మ గురించి కానీ శివుని అంతం గురించి కానీ తెలియజేయలేదు.
అందుకే శివుడిని స్వయంభువుడు అంటారు. శివుడికి అంతమే లేదని అంటారు. మరో పురాణ కథ ప్రకారం బ్రహ్మదేవుడు శివుడికి తండ్రి అని నమ్మేవారు చాలామంది ఉన్నారు. శివుడు బ్రహ్మదేవుడి పుత్రుడిగా ఎలా మారాడో బ్రహ్మ పురాణంలో ఉంది. బ్రహ్మదేవుడు సృష్టికర్త. అలా సృష్టికి అవసరమయ్యాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రార్థించగానే శివుడు అతని ఒడిలో చిన్న పిల్లాడిలా ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మదేవుడు ఆ చిన్నారి శివుడి ఏడుపు వినగానే ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ చిన్నారి తనకు ఏ పేరు లేదని చెప్తాడు. అప్పుడు బ్రహ్మ అతనికి రుద్ర అని పేరు పెడతాడు. రుద్ర అంటే ఏడ్చేవాడు అని అర్థం. ఆ తర్వాత కూడా శివుడు ఏడుపు మానలేదు. దీంతో బ్రహ్మ వేరే పేరు పెడతాడు. అప్పుడు కూడా శివుడు ఏడుపు ఆపడు. శివుడు ఏడుపు ఆపేందుకు అతనికి నూట ఎనిమిది పేర్లు పెడతాడు. అలా బ్రహ్మదేవుడు శివునికి పెట్టిన నూట ఎనిమిది పేర్లను భూమిపై రాసి పెట్టినట్లు శివపురాణం చెబుతుంది. శివపురాణం ప్రకారం శివుడిని స్వయంభువుడు అంటారు. అంటే అతని పుట్టుక స్వయంగా జరిగింది. తల్లి తండ్రి లేరు. శివయ్యకు మరణం కూడా లేదు. విష్ణు పురాణంలో శివుని పుట్టుక గురించి చెప్పుకుందాం. విష్ణువు నుదుటి నుంచి వెలువడే కిరణాల నుంచి శివుడి పుట్టుక మొదలైంది. భూమి, ఆకాశం, పాతాళం నీటిలో మునిగిపోయినప్పుడు విష్ణువు మినహా మరో ప్రాణి ఈ లోకంలో జీవించి లేరు. అప్పుడు విష్ణువు ఒక్కడే తన శేషతల్పంపై తేలుతూ ఉన్నాడు. ఆ తరువాత అతని నాభి నుంచి బ్రహ్మ జన్మించాడు. విష్ణువు, బ్రహ్మ విశ్వం గురించి మాట్లాడుకుంటున్న సమయంలో శివుని ప్రస్తావన వచ్చింది. బ్రహ్మదేవుడు అతన్ని గుర్తించడానికి నిరాకరించాడు. దీంతో శివుడు అలిగాడు. విష్ణువు శివునికి దివ్యదృష్టి ప్రసాదించి బ్రహ్మదేవునికి శివుడి గురించి గుర్తు చేస్తాడు. ఆ తరువాత బ్రహ్మ తన తప్పు తెలుసుకొని క్షమాపణలు కోరుతాడు. తన తప్పును సరిచేసుకోవడానికి తన కుమారుడిని రూపంలో పుట్టాలని ఆశీర్వదిస్తాడు. దీంతో శివుడు బ్రహ్మ కోరిక మేరకు ఆయన కడుపున పుడతానని మాటిస్తాడు. వేదాలు ఆయనను ఆజన్మ, అనాది, అవినాశి అని వర్ణించాయి. అంటే ఆయన ఎప్పుడూ ఉన్నాడు, ఎప్పటికీ ఉంటాడు. ఆయన రూపం కాదు, శుద్ధ చైతన్యం.
జ్యోతి మాత్రమే. శివుడు అంటే శివం అంటే శుభం, శాంతి, ఆనందం. ఆయన లేకుంటే జగత్తే ఉండదు. ఆయన శక్తి రూపమే పార్వతీదేవి. ఆ ఇద్దరితో సృష్టి నడుస్తుంది. అందుకే పురాణాలు చెబుతాయి, శివశక్త్యయుక్తో యది భవతి శక్త ప్రభావితుం. అంటే శివుడి శక్తి విడిగా ఉన్న సృష్టి జరగదు. కాబట్టి శివుడి జన్మ అనేది మనం ఊహించే జననం కాదు. అది దివ్య జ్యోతి ప్రకటన, శాశ్వత చైతన్యం. ఆయన ఎప్పుడు పుడతాడు, ఎప్పుడు చనిపోతాడు అనే ప్రశ్నే లేదు. ఎందుకంటే ఆయన కారణము కూడా కాదు, ఫలితము కూడా కాదు. ఆయనే సర్వము. మనం శివుని జ్ఞాపకం చేసుకునే ప్రతి క్షణం ఆ జ్యోతిర్లింగం మన మనసులో వెలుగుతుంది. అంతే, మనలోని చీకటి అంతా తొలగిపోతుంది. ఆ జ్యోతి అదే పరమశివుడు. ఆ శివత్వం మనలోనే ఉంది. హర హర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.